హలో అండి, welcome to Sahithya raju's kitchen. ఈరోజు వీడియోలో రెండే రెండు గంటల్లో దోశల కోసం బియ్యాన్ని పప్పుల్ని నానబెట్టుకొని రుబ్బి దోశలు వేస్తే ఏ విధంగా వస్తాయో చూపించబోతున్నానండి. నేనైతే టైం లేదనేసి ఒక 2 గంటల పాటు ఈ బియ్యాన్ని పప్పుల్ని నానబెట్టి పిండి రుబ్బి దోశలు వేసాను. మరి ఆ దోశలు ఏ విధంగా వచ్చాయనేది ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి.
ఈ దోశలని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇలాగా ఒక గిన్నెలోనికి 4 గ్లాసుల వరకు బియ్యాన్ని తీసుకుంటున్నానండి. మీరు కూడా ఏ గ్లాస్ తోటి అయితే బియ్యాన్ని తీసుకుంటారో అదే గ్లాస్ తోటి మిగతావన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ కొలిచి తీసుకోండి. ఇలా 4 గ్లాసుల వరకు నేను రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. ఈ రేషన్ బియ్యంతో మనం దోశలు చేసామంటే క్రిస్పీగానే వస్తాయి, అలాగే సాఫ్ట్గా కూడా ఉంటాయండి. ఇప్పుడు ఈ విధంగా 4 గ్లాసుల బియ్యాన్ని తీసుకున్న తర్వాత ఏ గ్లాస్ తోటి అయితే బియ్యాన్ని తీసుకుంటున్నారో అదే గ్లాస్ తోటి మినపగుండ్లను కూడా తీసుకోండి. అలాగే మళ్ళీ అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ వరకు ఇలా అటుకుల్ని కూడా తీసుకోండి. ఇందులోనే 2 స్పూన్ల వరకు మెంతులను కూడా వేసుకోండి. అలాగే 3 స్పూన్ల వరకు శనగపప్పుని కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో సరిపడా వాటర్ని పోసుకొని 3-4 సార్లు శుభ్రంగా కడగండి. ఎందుకంటే ఇవి రేషన్ బియ్యం కదా, ఇందులో డస్ట్ ఏమైనా ఉంటే నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇలా 4 సార్లు కడిగి తీసుకున్న తర్వాత ఇప్పుడు బియ్యం పప్పులలో సరిపడా ఫ్రెష్ వాటర్ని పోసుకోండి. అలాగే ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా ఈవినింగ్ 7 అయిందండి. 7 కల్లా నేను ఈ దోశలు నానబెడుతున్నాను పిండిని దోశల కోసం. ఇప్పుడు ఈ గిన్నెపై మూతని ఉంచి ఒక 2 గంటల పాటు నానబెట్టిన తర్వాత చూపిస్తాను చూడండి. 2 గంటలైందండి బియ్యం నానబెట్టేసి. ఇప్పుడు కరెక్ట్గా టైం వచ్చేసి 9 అయింది. 9కి చూపిస్తున్నాను చూడండి. మనకి బియ్యం నానేయలేదో చూద్దాం. బియ్యం చక్కగా నానిపోయాయండి. అలాగే శనగపప్పుని కానీ ఇలా తుంపి చూస్తే తెలుస్తుంది, చక్కగా 2 ముక్కలు అవుతుంది. ఇలా నానినటువంటి బియ్యంలోని వాటర్ని వంపేసి తీసుకోనండి. ఇలా వంపి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఈ బియ్యం పప్పుల్ని మిక్సీ జార్లోనికి సరిపడా వేసుకొని ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ దోసపిండిలాగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇదిగోండి, గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ దోసపిండి బ్యాటర్ని ఒక బౌల్లోనికి వేసుకోండి. ఇదే విధంగా మిగతా బియ్యం పప్పుల్ని కూడా నానబెట్టి బౌల్లోనికి వేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెపై మూతని ఉంచి నైట్ అంతా కూడా మనం పులినిద్దాము. చూడండి, ఆ విధంగా పులినిచ్చిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ 6 కల్లా చూపిస్తున్నాను చూడండి. పిండి అయితే చక్కగా పులిసిపోయింది. కింద అయితే పోలేదు కానీ గిన్నెకి పైగా నిండుగా వచ్చేసిందండి. ఇంకొంచెం పెద్ద గిన్నెనైతే పెట్టుకోండి మీరు, ఇంత చిన్న గిన్నె కాకుండా. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో రుచికి తగ్గ ఉప్పుని వేసుకుంటున్నానండి. ఇక్కడ వాటర్ అయితే నాకు సరిపోయింది, ఇంకా వాటర్ని యాడ్ చేయట్లేదు. ఇలా గట్టిగా ఉంటే కొంచెం దోశలు అనేవి బాగా వస్తాయి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం వాటర్ని చిలకరించి ఇలా ఆనియన్తో కానీ టిష్యూ పేపర్తో కానీ నీట్గా క్లీన్ చేసేయండి పెనంని. ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి దోసపిండి బ్యాటర్ని ఈవెన్గా వేసుకుంటూ ఇలాగ పెనుమంత వెడల్పుగా వేసుకోండి. వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద దోశను కాలనివ్వాలండి. ఇప్పుడు ఇలా కాలిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ని దోశ మీద అలాగే అంచులు వెంబడి వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత చూడండి, అట్లకాడతోటి పైన ఇలాగ ఈవెన్గా ఇట్లాగా స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల దోశ అనేది మనకి స్మూత్గా వస్తుందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద ఒకవైపు ఈ దోశను కాలుస్తున్నానండి. ఇలా రెడ్ కలర్గా వచ్చిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను చూడండి. దోశ అయితే ఎంత చక్కగా వచ్చిందో, మంచి కలర్లో వచ్చింది. అలాగే హోటల్ స్టైల్లో ఎలా వచ్చిందో అలా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. అలాగే నేను మరొక దోశను కూడా వేసి చూపిస్తున్నాను చూడండి.
ఆనియన్ దోశని వేస్తున్నానండి. ఈసారి అయితే ఇలా ఆనియన్ దోశని వేస్తున్నాను. ఈ ఆనియన్ దోశని కూడా ఒకవైపు మీడియం ఫ్లేమ్ మీద కాలనిచ్చి తీసుకున్నారంటే చక్కగా వస్తుందండి మంచి కలర్లో. ఓకే అండి, చూసారు కదా దోశలు అయితే చక్కగానే వచ్చాయి. ఇదే విధంగా ఒకదాని తర్వాత ఒకటి దోశలు వేసి తీసుకోవడమే. ఓకేనండి, 2 గంటల పాటు నానబెట్టినా కూడా దోశలు అయితే చాలా చక్కగానే వస్తాయి. నేను ఎలా వస్తాయో అనుకున్నాను. మనము అటుకులు పప్పు వేయడం వల్ల మంచి కలర్లో వచ్చాయి. అలాగే సాఫ్ట్ అండ్ క్రిస్పీగా కూడా ఉన్నాయండి. ఓకేనండి, ఎప్పుడైనా మీరు కూడా ఒకసారి ఎప్పుడైనా టైం లేనప్పుడు ఇలా 2 గంటల పాటు నానబెట్టుకుని దోశలను ప్రిపేర్ చేసుకోండి. ఏం పర్వాలేదు, చాలా చక్కగానే వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీకు కూడా ఇలా టైం లేనప్పుడు ట్రై చేయండి. అలాగే వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మరిన్ని దోశల రెసిపీస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.